శివాయ గురవే నమః. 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 పరిమితి దృష్ట్యా చూసినంతసేపే ఈశ్వరుడు ఈశ్వరుడుగా, సర్వజ్ఞుడుగా, సర్వశక్తిమంతుడుగా ఉండటం. కానీ వాస్తవంగా విద్య చేత అంటే జ్ఞానం వల్ల ఉపాధులన్నీ తొలగినట్టి ఆత్మస్వరూపంలో ఉండేవాడు, పాలించబడువాడు, సర్వజ్ఞుడు, అల్పజ్ఞుడగు మొదలగు భేద వ్యవహారం ఉండదు. నిశ్చయ బుద్ధి లేని వాడికే గోలలన్నీ. వాడే ఏదో రకరకాలుగా అంటూ ఉంటాడు, ఇదంటాడు, అదంటాడు, ఇంకోటి ఏదో అంటాడు. నిశ్చయ బుద్ధి ఉన్నవాడు అంతా ఉన్నది ఆ పరబ్రహ్మమే అని తెలుసుకుని హాయిగా ఆనందంగా ఉంటాడు. అంటే ఒకటే బుద్ధి ఉన్నవాడు ఎప్పుడు హాయిగా ఉంటాడు. బుద్ధి మారినప్పుడే నానా గోలలు. నేను అన్న బుద్ధి మొదలవగానే భేదం మొదలైపోతుంది. ఇక భేదం మొదలవగానే ఇక సరే తెలిసిందే మీ అందరికీ. కాబట్టి ఎప్పుడైతే అలా జరుగుతుందో ఇక అది చెప్పక్కర్లేదు, ఎందుకంటే అందులో అనుభవం చాలా ఉంది మీ అందరికి. అనుభవం లేని వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు ప్రస్తుతానికి. కుండ గోళము మొదలగు ఉపాధుల వలన ఆకాశంలో ఉందనిపిస్తున్న భేద వ్యవహారం మిథ్య అని చెప్తే ఆ ఆకాశం కూడా మిథ్య అని చెప్పినట్టు కాదు కదా. పారమార్థికంగా ఈశ్వరుడు మొదలైనవి లేవు అని చెప్తే వ్యవహారంలో కూడా ఈశ్వరుడు జీవుడు అను భేదం లేదన్న ప్రసక్తి రాదు. అందుకే నిరుపాధికం అని చెప్పాలి రూపం. నీ ఊహల్లోనో నీ కలల్లోనో నువ్వు మరణిస్తే నిజంగా నీవు మరణించినట్ట కాదు కదా. కాబట్టి బోధ చేసేటప్పుడు చేస్తారు, రకరకాలుగా చేస్తారు అర్థం అవ్వడానికి. ఆ బోధలో నీ మనస్సు ఏదైతే నేను అంటూ తిరుగుతున్నావో అది లయం అవ్వాలి. ఆ జీవు నేను అనేది పరమ సత్యంలో లీనం అవ్వాలి. లీనం అవ్వడానికి ఇలా ఈ బోధ జరుగుతుంది. కాబట్టి బోధని అర్థం చేసుకున్న వాడికి అంటే ఆ యొక్క ఇప్పుడు మళ్ళీ చెప్పుకున్న రోజు చెప్పుకున్నదే నిశ్చయ బుద్ధి ఉన్న వాడికి వాడికి ఏ దిగులు లేదు. ఎందుకంటే వాడికి బోధ అర్థమైపోయింది, బోధ ఇంకో రకంగా లేదు, ఉన్నదే అది అని అన్న పరమ సత్యం తెలిసిపోయింది. పరమ సత్యం తెలిసిన తర్వాత వాడికి దిగులు దేనికి? ఇక దిగులు లేదు, వాడు ఆ పరమ సత్యంగానే ఉంటాడు. కాబట్టి నేను ఉన్నవాడికే ఈ గోలలు అన్ని కూడా. అంటే ఇక్కడ నేను నేను అనంగానే ఆచరణ లేని ఫీలింగ్ వ్యర్థం. ఏదైనా సరే మీకు ఆచరణ లేనప్పుడు బాధపడుతున్నాను, అయ్యో నేను చేయలేకపోతున్నాను, ఇలాంటివన్నీ వ్యర్థమైనవి. ఇవి కేవలం సమర్థింపులే అని చాలాసార్లు చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఆచరణ అనేది అంత పెద్ద కష్టమైంది ఏమీ కాదు అసలు. అసలు అదే సులభం. సుమ్మైరు నోరు మూసు కూర్చోవడం ఎంత హాయి, ఏం జరుగుతుందో అది జరుగుతుంది అని పరమ ప్రశాంతంగా ఉండటం అనేది వెన్నతో పెట్టిన విద్యలాగా. అంటే చిన్నప్పుడు అలవాటైనదే అది. చిన్నప్పుడు ఆ బాల్యావస్థలో వాడికి ఇంట్లో ఏం జరుగుతున్నాయో ఏముందో లేదో అసలు ఇంకోటో వాడికి ఏం పట్టదు. వాడి గోల్లో వాడు ఉంటాడు. వాడికి ఆకలేస్తే ఏడుస్తాడు కాస్త మూడేళ్ల వరకు. వాడికి వేరే వాటితో పెద్ద పని ఉండదు. పూర్వకాలం అయితే ఐదేళ్ల వరకు పిల్లలు అదో లోకం. సరే, అంటే వాడికి నేను తెలియనంత వరకు వాడు దేనితో మమేకం అవ్వడు.
ఆ!
వాడి గోల్లో వాడు ఉంటాడు, అనుకున్నది చేస్తూ ఉంటాడు. వాడి మనసులో ఏముందో ఎవరికీ అర్థం కాదు. వాడు చేస్తూ ఉంటాడు, వాడు అలా ఉంటాడు, పరమానందంగా ఉంటాడు. బాధ కలిగితే ఏడుస్తాడు, లేదంటే ఎప్పుడూ ఆనందంగానే ఉంటాడు.
హ్మ్.
కొంచెం పెద్ద అయినా నేను వచ్చిన తర్వాత కూడా కొంతమంది ఇంటి విషయాల్లో అంటే ఇంకా ఆ నేను అన్న పూర్ణ స్థితి అంటే ఉద్యోగం రాక ముందు అనుకోండి, ఉద్యోగం వచ్చిన తర్వాత అయినా సరే మీరు ఎంతో ప్రపంచాన్ని చూశారు. మీరు చాలా సార్లు వ్యవహారానికి అతీతంగానే ఉన్నారు. ఇంట్లో జరిగే, ప్రపంచంలో జరిగే వాటితో ఎప్పుడూ అతీతమే. ఇంట్లో జరిగే విషయాల్లో అంటే మిమ్మల్ని మీరు మీ యొక్క బాల్యావస్థ నుంచి గమనించుకుంటే ఎన్నో ఇంటి విషయాల్లో మీరు కల్పించుకోలేదు. ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ కానీ ఎలాంటి ఆందోళనలు కానీ అసలు ఏదీ లేకుండా ఎన్నిసార్లునో ఉన్నారు.
హ్మ్.
అదే మీకు అసలు తెలియని విద్య అది కానే కాదు, కష్టము అనేది లేనే లేదు.
హ్మ్.
మీరు అదంతా చేసిందే.
అప్పుడు యాక్షన్ అనుకుందాం, ఇప్పుడు దాన్ని రియాలిటీలో అన్నారు, అంతే, తేడా ఏమీ లేదు. ఇదంతా అందరికీ అలవాటైనదే, పట్టించుకోకుండా అనే ఈ కాన్సెప్ట్. ఇప్పటికీ కొంతమంది అలా ఉంటారు, ఏం జరిగినా మనకి ఎందుకులే అంటే వాడు అవసరం అనంటే ఏదైనా సరే, what ever it is, అంటే రీజన్ ఏదైనా సరే అలా ఉంటారు. వేరేగా ఏం చెప్పలే, కొత్తది ఏమి చెప్పలే. అద్వైతము అంటే మీ జీవితంలో ముడివేసుకున్నది. కొత్తగా ఇక్కడ బోధ అంటూ కొత్తగా ఇంకోటి అంటూ ఏమీ లేదు అసలు యాక్చువల్గా.
అవును.
కాబట్టి ఈశ్వరుడు జీవుడు అను భేదం లేనప్పుడు అంత ఆనందమే. అవిద్యను నిషేధించడం ద్వారానే వేదాంతాలు స్వయం సిద్ధమైన ఆత్మస్వరూపాన్ని సమర్పిస్తాయి. అది నిషేధించకపోతే ఎలా తెలుస్తుంది? నిషేధించినా ఇక్కడ అర్థం బోధలో నిషేధించారు, కానీ నీ బుద్ధిలో నిశ్చయం కాలేదు కాబట్టి ఇంకా అవిద్యతోటే వ్యవహారం చేస్తున్నాం. ఇదేమి మీరు సమర్థించుకోవాల్సిన విషయం కాదు. సమర్థింపు అనేది అంటే అవిద్య వ్యవహారం అనేది భయంకరమైన విషసర్పంలాగా. మీకు తెలియంది ఏం కాదు, ఎందుకంటే ఎన్నో ఉదాహరణలు వివేక చూడామణి అనండి, వశిష్ఠుల వారు అందరూ చెప్పినవే, మీకు తెలియంది ఏం కాదు, వినంది కాదు, విన్నప్పుడు అమ్మో అనుకున్నదే. కాబట్టి అవిద్య అనేది అసలు లేనే లేదు, కానీ ఉంది అని వ్యవహారం చేస్తున్నారు. సింపుల్. లేని దాన్ని ఉన్నది అంటున్నారు. ఎప్పుడైతే లేనిది లేకుండానే అవుతుందో అప్పుడే అసలైన జ్ఞానం కలుగుతుంది. అదే సర్వజ్ఞ. అంతః ప్రజ్ఞ కాదు, బహిప్రజ్ఞ కాదు, రెండూ కాదు, ప్రజ్ఞానఘనం కాదు, ప్రజ్ఞ కాదు, ప్రజ్ఞాభావం కాదు, దర్శన విషయం కాదు, వ్యవహారానికి అందనిది, కర్మేంద్రియాలతో గ్రహించరానిది, ఒకానొక లక్షణం లేనిది, అచింత్యం, నోటితో అంటే మాటతో చెప్పలేని, ఒక్కటే ఆత్మ అను ప్రత్యయం చేత అనుసరించి గ్రహించతగినది, ప్రపంచరహితం, శాంతం, మంగళం, అద్వైతం, తురీయమని చెప్పబడుతుంది. అదే ఆత్మ, అది మాత్రమే తెలుసుకోదగినది. సరే, ఇందులో మీకు తెలియని విషయాలు ఏమీ లేవు. చెప్పాను కదా, బోధ అంటే ఇప్పుడు మీకు తెలియని కొత్త విషయాలు ఏం రావు. మీరు ఇంకా వినాలి ఇంకా వినాలి అన్నా విన్నదే మళ్ళీ వింటమే. ఇక్కడ తెలియనిదంటూ ఏమీ లేదు, కొత్తది లేదు. ఏది ప్ర ఏది ప్రపంచం కాదో దాన్ని ప్రపంచంగా చూడటం వలననే కాబట్టి చక్కగా ఆనందంగా ఉంది. మీ చేత ఏ వ్యవహారం జరపబడాలో ఆ వ్యవహారం జరుపబడుతుంది. అది ఏదైనా సరే అవిద్యా కల్పితం అనే మాట అసలు లేనే లేదు. నా అంతః ప్రజ్ఞమను మొదలగు వాక్యాల చేత నిషేధం మాత్రమే చేయటం జరుగుతుంది. నిష్ప్రపంచమైన బ్రహ్మాత్మని అధ్యారోప అపవాదాల ద్వారా తెలుసుకోవచ్చు ఈ వేదాంతం వల్ల. కాబట్టి తెలుసుకోదగినదే ఇది. తెలుసుకోలేకపోతే బోధ ఎలా జరుగుతుంది?
యాహ్!
బోధ జరిగినది అంటే కొంతమంది మహాత్ములు దాన్ని తెలుసుకున్నారని అర్థం.
హ్మ్.
వారు తెలుసుకున్నది, వారు ఆచరణలో పెట్టినది, వారు బోధ ద్వారా అంటే ఒక వాక్కు ద్వారా, వాక్కునకు అంతని దానిని వారు వాక్కుల ద్వారా అందింపజేశారు.
ఆ!
ఎందుకంటే వాక్కు ద్వారా మాత్రమే బోధ జరుగుతుంది. బోధ వల్ల మాత్రమే మనసు నిశ్చయం కావాలి. ఆ అంటే విన్న బోధని ఆచరణలో పెట్టడం వలన మాత్రమే మనసు నిశ్చయం.
హ్మ్.
కాబట్టి ఇక్కడ చేస్తున్నాము చేస్తున్నాము అనేది సరైన పదం కాదు. ఎన్నాళ్ళు చేస్తారు? నిశ్చయ బుద్ధికి ఎంతకాలం కావాలి? బుద్ధి మీలోనే. కాబట్టి చేస్తున్నాము అంటే అర్థం చెయ్యట్లేదనే వస్తుంది. ఎందువల్లంటే ఇక్కడ వేరేగా ఏమీ లేదు. ఈ పని ఇవాళ మొదలెట్టి ఇన్ని రోజులు కంప్లీట్ చేస్తామంటూ లేదు. ఏ సెకండ్ మీరు నిశ్చయ బుద్ధిని స్థిరం చేసుకుంటారో మీ బుద్ధిని మీరు ఉన్నది పరబ్రహ్మమే అని ఆ సెకనే. అందుకే జనక మహారాజు చెప్పింది, ఇందులోంచి రికాబులోంచి కాలు అందులో పెట్టగానే ఇది కావాల్సి. ఎన్నాళ్ళు చేస్తారు? అక్కడ చేయడానికి అసలు ఏమీ లేదు అంటే చేస్తున్నాము అని అంటున్నారు. ఇంకా ఆ నిశ్చయ బుద్ధి కలగడానికి ఏ పరికరాలు అవసరం లేదు. ఏదైతే లేదో ఆ మనస్సుని నిశ్చయం చేస్తారు.
ఆ!
ఎప్పుడైతే ఆ లేని దానితో మీరు నిశ్చయం పొందుతారో ఉన్న ఇంద్రియాలన్నీ నోరు మూసుకుంటారు. లేని దానితో వ్యవహారం చేయటం వల్ల ఉన్నవి కూడా వ్యవహారం చేస్తారు.
హ్మ్.
లేని మనసులో ఏదేదో ఊహించుకోవటం, భావించుకోవటం, అంటే ఈ నేను నాది ఇవన్నీ కూడా లేని మనసుతోటే. మీ ఆలోచన అదే అన్నీ. లేని దాన్ని ఉన్నదిగా భావించారు కాబట్టి మిథ్యా ప్రపంచం కూడా నిజంగా అని బాధలు ఆనందాలు కలిగి టెన్షన్ ప్రతిదానికి కూడా. కాబట్టి ఏది మనసుతో భావించరానిదో, కాబట్టి అసలు ఏది లేదు కొర్ర అంటే మళ్ళీ అన్ని మనసుతోటే, అసలు మనసు లేనే లేదు. ఇదే వచ్చింది. లేని ప్రపంచాన్ని ఉందంటున్నారు, లేని మనసుని ఉందన్నారు, అందుకే పోవాలి. కాబట్టి ఏదైతే లేదే, ఏమంటే దేహం కనపడుతుంది, దేహాలు కనపడుతున్నాయి, కరెక్టే, ఇదేం పెద్ద గొప్ప విషయం కాదు చెప్పడానికి. అందరికీ కళ్ళున్నాయి, అందరికీ తెలుసు, కరెక్టేరా, అన్నీ ఉన్నాయి, నువ్వు ఉన్నావు, సందేహమే లేదు. నువ్వు రోజుకింత పెరగాలని పెరిగావా?
ఒకరోజు తక్కువ ఆకలి, ఒకరోజు ఎక్కువ ఆకలి, ఒకరోజు తలనొప్పి అంటావు, ఇంకోటంటావు, అదంటావు, ఇదంటావు. ఇవన్నీ ఎలా? ఏది నీ దాంట్లో జరగలేదే, నీ ప్రమేయంతో జరగలేదే. నేను పెరగాలి, నేను ఇది అనుకుంటే అయిందా?
హ్మ్.
ఆకలి ఎలా వేసింది? నువ్వు అనుకుంటే ఆకలి వేసిందా? ఆకలి వేస్తున్నప్పుడు నువ్వు అనుకున్నా అరే నాకు ఆకలి వేస్తోంది అన్నావు.
తెలీదు.
ఆ ఆకలి ఎలా జరిగింది నీకు? ఎందుకు అప్పుడు అనిపించింది? నిజంగా ఎప్పుడు తోటే అయితే ఎప్పుడూ ఆకలి ఉండాలి, కానీ అలా లేదే. అప్పుడప్పుడే దాహం వేస్తుంది, ఏదో తినాలనిపిస్తుంది, ఏదో ఇలా ఎందుకు అనిపించడం ఏమిటి? నీ ప్రమేయం వల్ల జరగలేదే. కొన్ని నీ ఆలోచనల వల్ల జరుగుతాయి, అది వేరు. నేను సంపాదించాలి, ఇలా రకరకాలు ఉన్నాయి కదా అవన్నీ. మరి మీ ప్రమేయం లేకుండా మీలో ఇవి జరుగుతున్నాయి కదా, మరి ఇంకా దేనికి మీరు నేను అని వ్యవహారం చేస్తున్నారు? మనస్సుతో భావించారు కాబట్టి లేని మనస్సుతోటి ఆ లేని నేనును పెట్టుకుని ఇహ అహంకారాల నుండి కోపాల, ద్వేషాల, ఇలా రకరకాలు. ఇంకా చెప్పడానికి ఏంది, మీకు అందరికీ అనుభవమే, ఇప్పుడు విడిగా చెప్ప. ఎందుకంటే బోధ చివరిలోనే, చివరిలో కాదు అసలు బోధ ఎప్పుడోనే అయిపోయి ఏదో మీ తృప్తి కోసం చివరి అంటమే. నిజంగా ఇప్పుడు బోధ ఏం లేదు, మొదట్లో చెప్పబడ్డవే ఇవన్నీ కూడా మీ అందరికీ అర్థమైనదే. ఇదే ఇప్పుడు బోధ మీకు అర్థం కాలేదు అనడానికి ఏం లేదు, బద్ధకాలంతే. భయం, బద్ధకం అంటే నా ఉద్దేశం భయం అని. నిశ్చయ బుద్ధి కలిగితే ఏమిటైపోతుందో, ఏమైపోతాయో ఆస్తులు, వ్యవహారం, ఉద్యోగం చేయకూడదేమో, ఇళ్లల్లో ఉండకూడదేమో, అమ్మో పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు ఎలాగో, అన్నీ దొంగ భయాలు.
అవును.
అక్కడ ఏమీ లేదు.
హ్మ్.
అక్కడ రమణ మహర్షి ఆశ్రమంలో అవ్వలేదా? గురువులు సంసార సంసారం అంటే ఇక్కడ మీ సంసారం కాదు, వ్యవహారాలు చేయటం లేదా గురువులు?
చేస్తారు.
అన్నీ అవి జరుగుతాయి, వాటంతట అవి జరుగుతూనే ఉంటాయి. అయినా సరే ఆ నేను మీద పరమ వ్యామోహం.
హ్మ్.
ఎంత వ్యామోహం అంటే వదల్లేనంత వ్యామోహం. ఎందుకంటే ఎప్పుడైతే నేను నశిస్తుందో ఆ నిజమైన వైరాగ్యం కలిగిపోతుందని భయం, అన్ని వదిలేయాలేమో అన్న భయం, ఎక్కడ అరుణాచలంలో ఉండిపోవాల్సి వస్తుందో అన్న భయం.
హ్మ్.
అంతే, ఇంకా లేకపోతే అంటే ఉద్యోగం మానేయాలేమో. ఇక్కడ పెద్ద ప్రశ్న ఏమిటంటే ఉద్యోగం చేసే వాళ్ళ గురించి అప్పుడు ఏం చేయాలన్న ప్రశ్న వాళ్ళు, ఎలా టైం పాస్ అవుతుందన్న ప్రశ్న వాళ్ళు. అసలు నువ్వు నువ్వు మానేస్తే కదా టైం పాస్ సంగతి దేవుడు చూసుకోడా? నువ్వు ఉద్యోగాన్ని వదలకుండా ఇవన్నీ మాట్లాడితే ఏం లాభం?
ఆకలేస్తుందన్న వాడికి ఏ ఐటమ్స్ ఎలా చేశారు ఇవన్నీ ఎందుకు వివరణలు? ఒరే కంచంలో బిడ్డకు తిన్నా నోరు మూసుకున్నాడు, తిను, తర్వాత వివరణ ఎలా చేశారు, ఎవరు వండారు, ఏమిటి సంగతి, కదా కమామిషి ఎందుకు అక్కర్. నువ్వు ముందు నిశ్చయ బుద్ధి చేసుకో, తర్వాత నీ చేత ఏం చేయించబడాలో ఆయన చేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు నిశ్చయం చేసుకున్నావు, నేను ఉద్యోగమే చెయ్యాలి, నేను ఇలా చెయ్యాలి, ఇది చెయ్యాలని నువ్వు నిశ్చయించుకున్నావు. ఇంకా మమకారాలు పెట్టుకున్నావు, పిల్లల పెద్దల ఇంకోట ఇంకోట వ్యవహారాల మీద ఉన్నది, ఆస్తిపాస్తుల ఏదో ఒక దాని మీద ఇంకా ఏదో వ్యామోహం. నిశ్చయ బుద్ధి తెచ్చుకోరా నువ్వు బ్రహ్మం అవుతావురా అని చెప్తుంటే బ్రహ్మం అవ్వకుండా ఉండటానికి ప్రణాళిక. కాబట్టి ఉద్యోగం మానేసి ఏం చెయ్యాలి అన్న ప్రశ్న ఎవరికి వస్తుందండి? ఉద్యోగం చెయ్యాలి అనుకున్న వాడికి వస్తుంది. అందుకే గవర్నమెంట్ రిటైర్మెంట్ పెట్టింది. లేకపోతే ఎవడన్నా ఆఫీస్ వదిలి వస్తాడా? బలవంతంగా ఇంటికి పంపించారు.
రారు.
లేకపోతే డెబ్బై ఏడుగా తొంభై ఏళ్ళు వచ్చినా చేస్తారు, అందులోంచి రారు బయటికి. ఇంకా ఏదో ఎవరినో ఉద్ధరించాలి, ఇంకా ఏదో చేయాలి, టైం పాస్. అరే మనం ఇంకోళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా. అసలు అవన్నీ సంగతి పక్కన పెట్టు.
హ్మ్.
నువ్వు బ్రహ్మం అవడానికి నీకు ఇంతటి మహత్తరమైన బోధ అన్ని కలగచేస్తుంటే దాన్నంతా వదిలేసి ఇంకా ఏదో పట్టుకుని వేలాడతానంటే మనకి క్షేత్రాల్లో ఆ లోయలనండి ఇంకోటనండి ఏదండి కొన్ని జీవాలు వేలాడుతూ ఉంటాయి, పాపం అవి తరించలేవు, అవి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాయి తరిద్దామని.
హ్మ్.
పాపం వాటికి అవకాశం పరమాత్మ ఎప్పుడో ఇస్తాడు, అవి అట్లా వేలాడుతూ ఉంటాయి. అలా ఉన్నది ఇప్పుడు పరిస్థితి మీ అందరూ. ఇంకా ఏవో పట్టుకుని వేలాడటమే, ఎందుకంటే మీకు అందిపుచ్చుకోవడానికి రెడీగా ఉంది, కానీ అది వదలట్లేదు. మీరు పట్టుకున్నారు, పరమేశ్వరుడు మీకు ఏది ఇవ్వలేదండి. అది ఉద్యోగాలైనా, ఇంటి వ్యవహారాలైనా, పిల్లల వ్యవహారాలు, ఆస్తులు, ఇవన్నీ కూడా పట్టుకున్నది మీరే. కృష్ణుడు చెప్పినట్టుగా ఓసారి చూసుకో, నేనేమన్నా నీకు ఇచ్చేసానా, నువ్వు పట్టుకున్నావా నేనన్నా. కాబట్టి ఇక్కడ వ్యవహారం అంతా మీదే, మీరు నిశ్చయ బుద్ధి లేదు మీకు.
హ్మ్.
ఎలా తర్వాత జీవితం నాకేమన్నా వస్తే ఎవరు చూస్తారు? అరే నువ్వు బ్రహ్మంరా అని చెప్తుంటే మళ్ళీ నాకేదన్నా వస్తే అంటే ఏం చెప్పాలి? రమణ మహర్షి అంత బ్రహ్మాండమైన జీవితాన్ని మనకి చూపించారు.
హ్మ్.
పెరియవారి కథలు ఎన్నో ఉన్నాయి. కథలు అంటే జరిగినవని. రమణ మహర్షి జీవితమే ఆదర్శం. ఆయన చింతించాడు, రోగం వస్తుంది ఎట్లాగురా బాబు అని ఆయన ఏమన్నా వచ్చి చేశాడా?
హుహు.
బ్రహ్మం అయ్యాకైనా ఆయన ఉద్యోగం చేశాడండి?
లేదు.
బ్రహ్మం అయిపోయా కదా ఇప్పుడు ఉద్యోగం చేసి సంపాదించుకుంటాను బ్యాంక్ బ్యాలెన్స్ అని అందరూ వచ్చి డొనేషన్లు ఇస్తుంటే ఆయన ఆయన పేరు మీద వేసుకున్నాడు ఏమన్నా?
హ్మ్.
ఆయనకి ఎక్కువ ఉంటుందా?
హ్మ్.
మరి ఆయనకి లేని భయం మీ అందరికి ఎందుకండి? ఆయనకి ఎవరు లేనే లేదు, ఆయన దాచుకున్నాడు. అమ్మో ఎవరు లేరు నన్ను ఎవరు చూస్తారు అనుకున్నాడా? మమ్మల్ని ఎవరు చూస్తారని భయపడ్డాను.
లేదా?
ఆయనకి ఎవరున్నారని? ఆయన తాను బ్రహ్మము, బ్రహ్మానికి మళ్ళీ ఇంకోటి ఏమిటండి బాబు? ఎవరు చూస్తారు? డబ్బు లేకపోతే ఎట్లా? డబ్బున్న వాడికి అన్ని.
డబ్బు లేని వాళ్ళకి ఏం జరగటం లేదా? అసలు ఇన్ని ఆలోచనలు లేడు నువ్వు బ్రహ్మం అంటుంటే సుమ్మైరా అని ఆయన శుభ్రంగా చెప్తా. ఇన్ని ఆలోచనలు ఇచ్చేవాడే జీవుడు. చెప్తున్నా కదా, లేనిది ప్రపంచం మిథ్య అంటే మటుకు వాడు నమ్మొద్దు. నమ్మద్దు అంటే నమ్ముతాడు. ఇప్పుడు మీరందరు నమ్మారు ప్రపంచం లేదు అంటే, వేరే వాళ్ళ గురించి ఎందుకు, మీ గురించే మరో అన్నట్టు మీ గురించే మాట్లాడు. మీకు తెలిసి అయినా సరే ఆ లేని దాన్ని పట్టుకుని వేలాడు, ఉంది అని దాన్ని పట్టుకుని వేలాడు. అందువల్లనే ఇంకా ఏదో కాలక్షేపానికి బోధ. మీ బోధంతా కూడా కాలక్షేపమే, ఇక్కడ ఏం పెద్ద జరిగేదేమీ లేదు. నిశ్చయ బుద్ధికి ఎంతసేపు అండి, అంత సాధనలు అక్కర్లా.
ఆ!
దీక్షలు అనేది మొదట్లో చెప్పబడ్డాయి, ఎందుకంటే అప్పుడు ఇంకా బుద్ధి నిశ్చయంగా వ్యామోహాలు ఏవేవో ఉన్నాయి కదా, అందుకని దాంట్లోంచి బయటికి రావడం కోసమని, అంటే దాని మీద విరక్తి, సహజ వైరాగ్యం కలగడానికి దీక్ష. ఇప్పుడు మీ అందరికీ వైరాగ్యం అంటే తెలియందేం కాదు, వైరాగ్యం మీరు అనుభవిస్తున్నదే, కానీ అది నిజంగా లేకుండా అప్పుడప్పుడు మాత్రం.
ఆ!
అందుకని దానికి సమర్థింపుగా ఎక్కడ మళ్ళీ అందరూ ఏమిటి మీరు మానేశారు, ఉపన్యాసాలు వింటం లేదా అంటారేమో చుట్టాలు పక్కాలు, ఎందుకంటే ఇంకా వ్యామోహం ఉంది కాబట్టి. అసలు సూక్ష్మం ఉంటుంది, పరమానందాన్ని పొందింపజేస్తుంది, అదే బ్రహ్మానందాన్ని కలిగింపజేస్తుంది. కానీ ఏది అర్హతలు ఇచ్చినా కూడా వద్దని అక్కడే ఉంటున్నారు కదా.
హ్మ్.
నిశ్చయ బుద్ధి కలిగాక బోధ బ్రహ్మానందాన్ని ఇస్తుంది, బోధ యొక్క స్వరూపమే మారిపోతుంది. ఏది ఆ బోధ? అందుకనే చాలా సార్లు మీకు వచ్చింది, అర్హులైన వారికే గురువులు బోధ చేస్తారు అని. అయితే ఇన్నాళ్ళు మీరు ఈ బోధ గురించే అనుకున్నారు, సూక్ష్మమైన ఆ బ్రహ్మానంద బోధ దీనికి మించింది ఉందా అంటే ఉందనే కదా చెప్పేది. ఒక వాక్యాన్ని పట్టుకున్నా సరే తరించిపోతారు. గురువులు ఏం చేశారు, రమణ మహర్షి ఏం చేశారు? పెరియవారంటే పీఠాధిపతి కాబట్టి పీఠానికి అనుగుణంగా చేశారు తప్ప ఆయనకంటూ స్వయంగా టైం పాస్ అవ్వలేదా వాళ్ళకి? కృష్ణుడేమి అయ్యో నిజమే అర్జున అనలేదు, అయ్యో పాపం అనలేదు, ప్రగల్భాలు పలక్క అన్నాడు.
ఆ!
సరే, అర్జునుడు కొంచెం కోపడితే బుద్ధి తెచ్చుకుని పాపం మళ్ళీ ఇచ్చేశాడు. కాబట్టి మనోవాక్కులకు గోచరం కాదు. ఇది సుప్రసిద్ధమైంది అవటం వల్ల కూడా బ్రహ్మ అందరి ఆత్మగా బాగా తెలిసిందే. దేహం, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి మరియు అహంకారాలపై వీటిలోని ఆయా జ్ఞాన భూమికల యందు ఉన్నట్టి జిజ్ఞాసులు, పండితులు ఆత్మభావాన్ని ఆరోపించుకున్నారు. వాటి వాటిని తొలగింపు చేస్తూ శృతులు ఉన్నదాన్ని ఉన్నట్టుగా బోధిస్తున్నాయి. అందుకని ఆత్మజ్ఞానాన్ని కలిగింపచేయటానికి ప్రయత్నమే లేదు, అక్కర్లేదని. ఎందుకంటే ఆత్మబుద్ధి దేహాదులయందున్న స్పృహగా అందరికీ తెలియనే తెలుసు. పైగా వేదాంతం కూడా ఆత్మను వెలుగులోకి తీసుకురావడానికి ప్రయత్నించటం లేదు. ఎందుకంటే అది జ్ఞాతగా ప్రసిద్ధమే. వెలుగులోకి తీసుకొచ్చేదేంటి? నువ్వు వెలుతురులోనే ఉన్నావు అంటుంటే కళ్ళు మూసుకుని నీకు చీకటిగా ఉంది చీకటిగా ఉందంటే ఎవడేం చేస్తాడు? అదే కళ్ళు తెరుచుకున్నవాడు హాయిగా వెలుతురు ప్రపంచంలో ఆనందంగా నిర్భయంగా ఉంటాడు వాడు.
హ్మ్. అయిపోయింది.
అదే మీరు చేయటం. వెలుతురులోనే ఉన్నావురా, నీకు భయం అక్కర్లేదు, నీవే అఖండమైన ప్రజ్ఞ. ప్రజ్ఞ అంటే ఇక్కడ వెలుతురు అనండి, లేదా నీవే బ్రహ్మం అనండి, ఎలా అయినా సరే. అంటే కాదు అని కళ్ళు మూసుకుని, పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగా ఎవరు చూడలేదంటారు సార్, అలా ఉంది పరిస్థితి.
హ్మ్.
కళ్ళు మూసుకుని ఏవి లేవో వాటిని పట్టుకుని భయపడుతున్నారు, ఏమైపోతుందో అన్న భయం. అంటే బోధ అంటే విడిగా ఏమీ లేదు ఇక్కడ. బోధ అంటే ఇప్పుడు మీవన్నీ బయటికి తీయటమే. ఆల్రెడీ ఎంతమంది చాలాసార్లు అయిపోయింది, ఇప్పుడు ఇంకా ప్రత్యక్షంగా ఇంకా ఎక్కువగా లేదు తప్ప ఇక్కడ మళ్ళీ ప్రత్యేకంగా ఏముంటుందంటే లేదు. బ్రహ్మానందం నిజంగా నేను ఆ బ్రహ్మానందంలోనే ఉండాలి, మునిగిపోయి ఉండాలి అనుకున్న వాడికి అర్హత వచ్చినట్టు తప్పన. అప్పుడు కదా బ్రహ్మానంద బోధ జరుగుతుంది. ఈ బోధ చాలే అనుకున్నవాడు, ఇది చాలే అనుకున్న వాడికి ఇంకేమిటి, ఇలా రకరకాలు ఎవరి ఆలోచన వాళ్ళు.
ఆ!
కాబట్టి నిజమైన బోధ వినే అర్హత సంపాదించు. ఇన్నాళ్ళు చాలా సార్లు విన్నారు ఆ మాట. గురువులు పరీక్షించి చేస్తారంటే ఇదే. కపటత్వాన్ని తీసేయండి, లేనిపోని అబద్ధాలతోటో ఇంకో దాంతో బ్రతుకుని, అంటే వ్యవహారం అంతా అబద్ధమే. మీరు అబద్ధంలో ఉన్నారంటే మీరు అబద్ధాలు ఆడినట్టే కదా. కాబట్టి వ్యవహారంలో చక్కగా స్థితప్రజ్ఞులై ఉండండి.
ఆ!
ఉన్నది పరబ్రహ్మమే అని తెలిసిన తరువాత కూడా ఎవరిని ఉద్ధరిస్తున్నారు? ఎవరిని మీరు బాగు చేయాలి? పరమాత్మ ఉన్నాడు వాళ్ళని బాగు చేయడానికి, మీకెందుకు?
ఆ!
రమణ మహర్షిని చాలా మంది కూడా అడిగారు, నీకు తెలియందేం కాదు, దేశం ఇలా ఉంది అది ఇది అని. ఆయన అన్నాడు, సృష్టించిన వాడికి తెలియదా రక్షణ? ఆయన ఆయన నియత ఏమిటో అది. పిల్లలు రకరకాలుగా ఆడుకుంటారు, నిజమైన వాళ్ళైతే వదిలేస్తారు. ఎందుకు? పిల్లవాడు సంతోషిస్తాడు. లేని దాన్ని ఉన్నట్టుగా భావించలేదు, మీరు సంతోషించినట్టు యాక్షన్ చేస్తారు, వాడు నిజంగా సంతోషిస్తాడు. అలాగే ఉన్నది బ్రహ్మం అని తెలుసుకున్నవాడు నిజమైన సంతోషాన్ని పొందుతాడు. లేని దాన్ని ఉన్నది అంటున్నారు కాబట్టి అబద్ధపు ఆనందాలు అన్ని అవే, బాధలు అవన్నీ కూడా అబద్ధమే. ప్రపంచమే లేదన్నప్పుడు నిజం అబద్ధమైనప్పుడు బాధ కూడా, ఆనందం అబద్ధమైనప్పుడు బాధ కూడా అబద్ధం. అన్ని అబద్ధపు అనుభవాలే. మీకు ఒకరిని ఉద్ధరిస్తున్నాం అన్నది అబద్ధమే, నువ్వే ఒకటి ఉద్ధరించు. చూద్దాం ఎంతమందికి నిశ్చయ బుద్ధి కలుగుతుందో. శుభం భూయాత్.